అందరికీ నమస్కారం. ఇది ఫ్రైడే రోజు సింపుల్గా లక్ష్మీదేవి అమ్మవారికి అయితే ఇలా దండం పెట్టుకున్నాను నేను. ఇంట్లో పూజ చేసుకోవాలంటే 5 దీపాలు పెట్టాల్సిందే. దాదాపు 2 అవర్స్ టైం పడుతుంది. ఇంట్లో టైంకి పూలు ఉన్నాయి, హెడ్ బాత్ చేశాను. నేను ఒక వీడియోలో చూశాను, విన్నాను, మనసులో భక్తి ఉంటే చాలు, హంగులు ఆర్భాటాలతో పూజ చేయాల్సిన పని లేదు, మనకున్నంతలో తెలుసుకొని పూజ చేస్తే చాలు అని చెప్పేసి అన్నారు. ఇంకా పువ్వు లేకుండా పూజ చేయడం కష్టము, ఇంకా ధూపం కూడా వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెప్పేసి అయితే ఇలా చేశాను. ఇంకా ముగ్గు కూడా వేసుకున్నాను చాక్ పీస్ తోటి. శ్రావణ మాసం ప్రారంభమైనప్పటి నుంచి అడుగుతున్న మా వారిని ఒకటి, అదేంటో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా మా వారు అక్షింతలు కుంకుమ అయితే కలుపుకొచ్చారు. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయి దేవుడి దండం పెట్టుకుని పూజ సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా తను పనికి తను వెళ్తుంటే ఇలా లాస్ట్లో ఇలా బాయ్ చెప్తాను. ఇలా హస్బెండ్ బయటకు వెళ్తే మనము ఎదురుగా వెళ్ళి బాయ్ చెప్పాలి అని నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను, ప్రవచనాల్లో విన్నాను. ఇంకా తనైతే టీ మాత్రమే తాగి బయటకు వెళ్తారు. ఇలా టీ తాగుతూ కొంచెం టైం స్పెండ్ చేస్తారు. Please like, share, comment and subscribe. Thanks for watching friends. Bye bye.